అంట. స్థానిక ఎన్నికలపై బీఆర్ఎస్లో కనిపించని సీరియస్నెస్. ఏదైతే లోకల్ ఎన్నికలు వస్తున్నాయో వాటిని కొంచెం లైట్ తీసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా కనబడుతుంది. ఎందుకంటే వాళ్ళు పోటీ చేసినా కానీ మ్యాక్సిమం అన్నీ ఓడిపోయే అవకాశం ఉంటుంది. అందుకే అందులో భాగంగానే 3 ఎమ్మెల్సీ స్థానాలకు కూడా వాళ్ళు అభ్యర్థులను పోటీలో పెట్టలేదు. ఒకవేళ 3 స్థానాలనే కూడా వాళ్ళు పోటీలో పెట్టి ఆ 3 ఓడిపోతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో 3 స్థానాలు కూడా గెలిచే అవకాశం ఉండదు. ఎందుకంటే వాళ్ళ పార్టీ మీద ఇప్పటికే ప్రజల్లో చాలా వ్యతిరేకత అవుతున్నది. పార్లమెంట్ ఎన్నికల్లో చూసినాం మనం, ఉన్నటువంటి స్థానాలు మొత్తం కోల్పోయినరు. పార్లమెంటులో వాళ్ళకి 0 వచ్చింది. వాళ్ళు ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించినటువంటి మెదక్ స్థానాన్ని కూడా వాళ్ళు కోల్పోయినరు. మరి ఇదే రకంగా ఎమ్మెల్సీ స్థానాల్లో కూడా మనం అభ్యర్థులను పెట్టి వాళ్ళు ముగ్గురికి ముగ్గురు ఓడిపోతే మన ఇజ్జత్ పోతుంది అని చెప్పి అక్కడ దానికి దూరమైనరు. మరి స్థానిక సంస్థల్ని కూడా లైట్ తీసుకునే అవకాశం కనిపిస్తుందంట. ఎమ్మెల్సీ ఎన్నికకు ఇప్పటికే దూరం, స్థానిక ఎన్నికలు ముగించుకున్నా కనిపించని హడావిడి అంట. ముంచుకొస్తున్నా కనిపించని హడావిడి, బలమైన అభ్యర్థుల వేటలో కొరవడిన ఆసక్తి అంట. ఆర్థిక పరంగాను పార్టీలో సమాలోచనలు, దిశానిర్దేశం లేక క్యాడర్లోనూ నైరాశ్యం అంట. వ్యూహాలకు పదును పెడుతున్న కాంగ్రెస్, బీజేపీ. ఇది ఇప్పటికే ఎమ్మెల్సీ ఎన్నికలను పట్టించుకొని బీఆర్ఎస్ లోకల్ బాడీ ఎన్నికలను సైతం లైట్ తీసుకున్నట్టు పార్టీలోనే జోరుగా ప్రచారం సాగుతున్నది. కాంగ్రెస్, బీజేపీ పార్టీలు తమ ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించగా బీఆర్ఎస్ నేటికి ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించకపోవడం గమనార్హం. ఈ క్రమంలోనే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను సైతం బీఆర్ఎస్ సీరియస్గా తీసుకోవడం లేదని పార్టీ నేతల్లో చర్చ జరుగుతున్నదంట. క్షేత్రస్థాయిలో నో సీరియస్నెస్ అంట. నిజంగానే కొంత వీళ్లకు ఈ ఎన్నికలలో కూడా వాళ్ళకు కొంత ప్రతికూలంగా ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నాయని చెప్పి కూడా వాళ్ళు కొంత సీరియస్నెస్లో లేరు. బలమైన అభ్యర్థులు కరువు అంట. క్యాడర్ ఆత్మస్థైర్యం దెబ్బతీస్తున్న ఎమ్మెల్సీ ఎన్నికలు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా కొంత ఈ 3 ఎన్నికల్లో కూడా వాళ్ళు పోటీ చేయకపోవడానికి కూడా కారణం ఇదే. ఒకవేళ పోటీ చేసి ఓడిపోతే ఇంకా ఈ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతల మీద కొంత ఒత్తిడి ఏర్పడుతుంది, ఒక నెగిటివ్ బయటికి వెళ్తుంది. ఎందుకంటే 3 స్థానాలు పోటీ చేసి 3 ఓడిపోయినరు. 3 ఓడిపోతే కొంత మనకు ఇంకా స్థానిక సంస్థల్లో కూడా మనం గెలవమనే భావంతో వాళ్ళు పోటీ కూడా పెడతలేరు.
సగం సెగ్మెంట్లలో అంతే సంగతులు అంట. ఇట్లా ఏ నియోజకవర్గాల్లో తీసుకున్నా వాళ్ళకు కొంత ఇబ్బందికర పరిస్థితులు అయితే వచ్చినాయి. మళ్ళీ మొదలైన వలసలంట. స్థానిక సంస్థల ఎన్నికలపై రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటీవల ప్రకటన రాగానే మండల గ్రామ స్థాయిలో వలసలు మళ్ళీ మొదలయ్యాయి. కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ నేతలు చేరుతున్నారు. వివిధ జిల్లాల్లో బీఆర్ఎస్ కీలక నేతలను చేర్చుకునే పనిలో కాంగ్రెస్ నిమగ్నమైందంట. ప్రత్యర్థి నాయకత్వాన్ని దెబ్బతీయడం, పార్టీ అభ్యర్థుల గెలుపును మరింత సులువు చేయాలనే ద్విముఖ వ్యూహంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తున్నది. స్థానిక సంస్థల ఎన్నికలపై కాంగ్రెస్ అధిష్టానం ఎమ్మెల్యేలకు ఇప్పటికే సీరియస్ వార్నింగ్ ఇచ్చిందంట. ఎట్టి పరిస్థితుల్లోనూ నియోజకవర్గంలో అత్యధిక స్థానాలు గెలవాలనే లక్ష్యాన్ని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ గెలుపు కోసం వ్యూహాలు, ప్రణాళికలు రచించే బిజీలో ఉన్నారంట. కాంగ్రెస్ పార్టీ కూడా స్థానిక సంస్థల ఎన్నికల మీద చాలా సీరియస్గా ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలు ఎవరున్నారో ఇవి కార్యకర్తల ఎన్నికలు, కార్యకర్తల కోసం మనం కూడా చాలా కష్టపడి క్షేత్రస్థాయిలో పనిచేసి అత్యధిక స్థానాలను కూడా ముఖ్యమంత్రి చెప్పిండ్రు, మీరు ఏకగ్రీవం చేయండి, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలని రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా కనీవిని ఎరగని రీతిలో వాటిని మీరు ఏకగ్రీవం చేయాలని చెప్పి ఎమ్మెల్యేలకు కావచ్చు, మంత్రులకు కావచ్చు, కింద స్థాయి నాయకత్వానికి, పిసిసి అధ్యక్షునికి ఇట్లా ముఖ్యమంత్రి సలహాలు సూచనలు కూడా ఇచ్చిండ్రు.